వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని శాసనసభ్యులు వేగేశ్న నరేంద్రవర్మరాజు అన్నారు. వాసవి మాత ఆత్మార్పణ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం వాసవి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వాసవి క్లబ్ క్వీన్స్ క్లబ్ ఆధ్వర్యంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమం నిర్వహించారు. తొలుత శాసనసభ్యులు నరేంద్రవర్మరాజుకు పునః పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అమ్మవారికి హారతులిచ్చి పూజలు నిర్వహించారు. వృద్ధులకు దుప్పట్లు అందజేశారు. ఎట్రవారిపాలెం గ్రామ సర్పంచ్ చీరాల వెంకటలక్ష్మిని సన్మానించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు ఎమ్మెల్యే నరేంద్రవర్మరాజును సన్మానించారు. ఈ సందర్భంగా నరేంద్రవర్మరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్సీ పోతుల సురేష్, తునుగుంట్ల వెంకట సుబ్బారావు, లలితాబాబు, పబ్బిశెట్టి వెంకట రంగారావు, కేఓఎన్ఎం ప్రసాద్, కృష్ణ, పానుగంటి హరినాథబాబు, తునుగుంట్ల రామ్మోహన్ రావు, అమర వెంకట కృష్ణ, జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, నక్కల వెంకటస్వామి, షేక్ బాజీ, పఠాన్ అహ్మద్ బాషా, భరత్, కొమ్మూరి మురళి తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చుంటే మంచి బాగుంటుంది. ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి.
ద్వారా సాంగ సపరివార కన్యకా పరమేశ్వరీ దేవి దివ్యానుగ్రహేణ సర్వారిష్ట శాంతి ద్వారా శత్రుభయ నివారణోస్తు. ఓం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగోహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో శ్రీమంత్రమా.
ఈరోజు మనం అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం గవర్నమెంట్ వారు కూడా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక మనందరికీ కూడా పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ వారు అధికారపూర్వకంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా మన బాపట్ల ఎమ్మెల్యే గారైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకెవరైనా ఉంటే గారు పోతుల సురేష్ గారిని దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి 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 రండి, కొంచెం పార్టిసిపేట్ చేయండి, పర్లేదు రండి, పర్లేదు రండి.
ఎమ్మెల్సీ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కార్యక్రమానికి హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వాసవి అమ్మవారి ఆత్మ అర్పణం చేసుకునే ఈ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ప్రభుత్వం తరపున చెయ్యాలి అని పిలిపివ్వటం, అందులో భాగంగా కర్లపాలెం మండలం ఆర్య వైశ్య సంఘం వారు ఈ బాపట్ల ప్రా ప్రాంత ప్రజాప్రతినిధిగా నన్ను ఆహ్వానించటం, అలాగే బాపట్ల ఆర్యవైశ్య సంఘం వాసవి వారు కూడా ఆహ్వానించడం జరిగింది. వాసవి అమ్మవారిని ఒక క్లబ్బుగా పెట్టుకొని లేదా కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠ చేయనియండి, ఆర్య వైశ్యులందరూ కూడా ఆ వాసవి అమ్మవారితో ఉన్న అనురాగం, అనుబంధం తరతరాలుగా ఎప్పటి నుంచో మన పెద్దల నుంచి వస్తున్న అంశం. ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం అనేది అది మీ అందరికీ ఇచ్చే ఒక పెద్ద గౌరవంగా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చారు. మీ అందరూ కూడా సమాజంలో బాగుండాలి, కలిసికట్టుగా ఉండాలి, వ్యాపార వర్గాలుగా పేరుగాంచిన మీ అందరూ కూడా ప్రజలతో అనేక మందితో మమేకం అవుతూ ఉండే మీ సామాజిక వర్గాన్ని పెద్ద ఎత్తున గౌరవించాలి అని ఒక ఉద్దేశంతో మన హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మేరకు, ఆదేశాల మేరకు మేమందరం కూడా మీతో కలిసి ఈ ప్రయాణంలో పాలు పంచుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి పిలిచి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని కర్లపాలెం ఏటవారిపాలెం పర్టికులర్గా సంబంధించి ఉత్తమ సర్పంచ్గా ఎన్నుకోబడిన సర్పంచ్ గారికి ఒక సన్మానం చేసుకోవటం, ఆ సన్మానం కూడా ఈ ఒక మంచి దినాన్ని ఈ ఆరు వయసులో అందరూ కలిసి ఒక ఆలోచన చేయటం కూడా ఒక మంచి విధానం అని కూడా ఇది ఒక శుభ పరిణామం అని కూడా తెలియజేస్తాము.
ప్రజాసేవలో ఉన్న కొంతమందికి మంచి చేయాలి ప్రజలకు అనుకునే వాళ్ళకి ప్రజలు ఇలా గౌరవించాలి అని ఒక స్ఫూర్తినిచ్చే విధంగా మీరు ఈ రోజుని ఈ సన్మాన కార్యక్రమం చేయటాన్ని మిమ్మల్ని అభినందించాలి. బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున కానివ్వండి, ఆర్య వైశ్యుల తరపున కానివ్వండి, మీ టీం అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. జై వాసవి మాత అంటూ, జై జై వాసవి మాత అంటూ ఆ అమ్మవారిని కొలుస్తూ తలుస్తూ పూజా కార్యక్రమాలు చేయటంలో మీకు మీరే సాటి అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కార్తీక మాసంలో కానివ్వండి, కార్తీక వన మహోత్సవాల్లో కానివ్వండి, అయ్యప్ప మాలలు వేయటంలో కానివ్వండి, భవానీ దీక్షలు తీసుకోవటంలో కానివ్వండి, ఎప్పుడూ కూడా అన్ని దేవుళ్ళని పూజిస్తూ ప్రత్యేకంగా కన్యకా పరమేశ్వర అమ్మవారిని మనం ప్రత్యేకంగా కొలుస్తూ మనం అందరికీ కలిసికట్టుగా ఉండటానికి ఈ గుడి కానివ్వండి, వాసవి అమ్మవారి పేరు మీద చేసే కార్యక్రమాలు కానివ్వండి, మనందరం ఐకమత్యగా ఉండటానికి ఒక వేదికలాగా కూడా మీకు ఉపయోగపడతాయి. వాసవి అమ్మవారికి ఈ సందర్భంగా మనందరం భక్తితో కూడిన ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీ అందరి కలయికే మీ సాంప్రదాయం, మీ సంస్కారం, మీ వ్యాపారం, మీ ఆర్థికపరమైన అంశాల్లో ఒకరికొకరు తోడుంటూ సమాజంలో మీరు కూడా ఒక పరిపూర్ణమైన వ్యక్తులుగా, శక్తులుగా ఎదిగి సమాజానికి మేలు చేసే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్య వైశ్యులు ఉన్నారు అంటానికి ఏమాత్రం సందేహం లేదు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఎంతోమంది మిల్లర్స్ ఉన్నారు, మరెంతోమంది రకరకాల వ్యాపారాలు. వ్యాపారం అంటేనే వైశ్యులు. ఈరోజు రాష్ట్రంలో వైశ్యుల దగ్గర ఉన్న డబ్బు ఎవరి దగ్గర లేదమ్మా. నమ్మకానికి, మంచితనానికి, ఎదుటి మనుషుల్ని గౌరవించడానికి, సమాజంలో అందరితో బాగా కలిసి కలిసి వ్యాపారంలో మన్నన, నిజాయితీ ఎదుటి వ్యక్తులకి నేర్పించడానికి మీ సమాజమే ఒక మూలం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ అవకాశాన్ని ఒక చిన్న అదృష్టంగా కలగజేసిన కర్లపాలెం ఆర్యవైశ్య సంఘానికి ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ప్రత్యేకమైన నమస్కారాలతో కూడిన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.